హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సుబ్రహ్మణ్య స్వామి ఇంకొక ఆసక్తికరమైనటువంటి కథ, కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వర లింగమునకు సంబంధించినటువంటి కథను చెప్తాను వినండి అగస్త్య మహర్షి అని చెప్తున్నారు. పార్వతీదేవి మహాదేవుణ్ణి సమీపించి, దేవా, వీరేశ్వర లింగమునకు సంబంధించినటువంటి కథను వినాలని కుతూహలంగా ఉంది, చెప్తారా అని అడిగింది. తప్పకుండా చెప్తాను విను పార్వతీ. వీరేశ్వర ఆవిర్భావ కథ అత్యంత పుణ్యప్రదమైనది అని చెప్తున్నాడు. పూర్వం అమిత్రజిత్తు అని ఒక మహారాజు ఉండేవాడు. అతను చాలా ధర్మమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ, తాను స్వయంగా ధర్మాన్ని పాటిస్తూ తన రాజ్యంలోని ప్రజలందరి చేత కూడా ధర్మాన్ని పాటింపజేసేవాడు. ఆ రాజుకి విష్ణుమూర్తి అంటే ఎంతటి ప్రేమ, ఎంతటి అనురాగం. నారాయణమూర్తికి సంబంధించినటువంటి విషయం ప్రస్తావనకు వస్తే చాలు అతని కంఠం గాద్గదికమైపోతుంది. ఆయనకి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మాట విన్నా, విష్ణు సంబంధమైనటువంటి ఏ ప్రక్రియ జరిగినా సరే ఆయన కళ్ళ నిండా ఆనందాశ్రువులు నిండిపోతాయి. ఎప్పుడు చూసినా సరే పాండురంగ విఠలే హరినారాయణ, పంఢరినాథ విఠలే హరినారాయణ, హరినారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ సత్యనారాయణ సత్యనారాయణ లక్ష్మీనారాయణ గోవింద బోలో గోపాల బోలో నందకుమార బోలో నవనీత చోర బోలో అనుకుంటూ విష్ణుభక్తి తత్పరుడై ఉండి నిరంతరం తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు అని చెప్తే సరిపోతుంది కదా. కానీ వ్యాస భగవానుడికి ఒక్కసారి నారాయణ నామాన్ని చెప్పాలి అనేటటువంటి భావం ఏర్పడితే తనను తాను మైమర్చిపోతాడు. శివుడికి సంబంధించినటువంటి కథలు చెప్తూ చెప్తూ శ్రీ మహావిష్ణువును స్మరిస్తాడు. నారాయణమూర్తికి సంబంధించినటువంటి కథలు చెప్తూ చెప్తూ పరమశివుడి యొక్క స్మరణ చేస్తాడు. ఎంత అత్యద్భుతంగా చెప్తాడో చూడండి. గదాపాణి గుణాతీత గుణాఢ్య గరుడధ్వజ కేశి హృత్కైటభారే కంసారే కమలాపతే కృష్ణ కేశవ కంజాక్ష కీనాశ భయనాశన పురాణ పురుషోత్తమ పాపారే పుండరీక విలోచన పీతకౌశేయవసన పద్మనాభ పరాత్పరా జనార్దన జగన్నాథ జాహ్నవీ జలజన్మభూహు జన్మినాం జన్మహరణ జంజపూరాఘనాశన శ్రీవత్సవక్ష శ్రీకాంత శ్రీకర శ్రేయసాన్నిధే శ్రీరంగా శాంగకోదండా శౌర్యే సీతాంశులోచన దైత్యారే దానవారాతే దామోదర దురాంతక దేవకీ హృదయానంద దంతశూకేశ్వరేశ్వర విష్ణో వైకుంఠ నిలయం బాణారే విష్ఠరస్రవ విశ్వక్సేనా విరాధారే వనమాలీ వనప్రియా. భక్త మహాశైలరా, ఇవన్నీ కూడా విష్ణునామాలే కదా. ఇవన్నీ మనం ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో అప్పుడు విన్నవే కదా. కానీ ఆ నామాలను వ్యాస భగవానుడు చేసినటువంటి పొందిక ఎంత అత్యద్భుతంగా చేశారో కదా. ఆ రచనా చమత్కృతి ఆయనకే చెల్లిందండి. ఈ నామాలను తాను ఉచ్చరిస్తూ ప్రజలందరి చేత కూడా ఉచ్చరింపజేస్తూ ఉండేవాడు ఆ మహారాజు అయినటువంటి అమిత్రజిత్తు.
అయితే స్త్రీ వృద్ధ బాలగోపాల వదనో దీరిదానితి శ్రూయంతే. ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఎక్కడికి వెళ్ళి మనం నిలబడినా ఇప్పటి వరకు మనం విన్నటువంటి శ్రీరామచంద్ర ప్రభో నారాయణ వాసుదేవ కృష్ణ మాధవ గోవింద హరే అనే మాటలే వినిపిస్తాయి తప్ప వేరే మాటలు వినిపించవుగాక వినిపించవు. ఆ రాజ్యంలో ఏ గోడ మీద చూసినా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి చరిత్రలను తెలియజేసే చిత్రాలు చిత్రించబడి ఉంటాయి. ఎటు చూసినా సర్వం విష్ణుమయం. విష్ణుమూర్తి యొక్క అవతారాలకు సంబంధించినటువంటి ఫోటోలు ఉండేవి గోడల మీద. ఆ రాజ్యంలో ఎవరు మాట్లాడినా సరే హరికి సంబంధించినటువంటి కథలై మాట్లాడాలని శాసనం చేసేశాడు అమిత్రజిత్ అనేటటువంటి ఆ మహారాజు. ఆయన రాజ్యంలో ఎవరిని దండిస్తారో తెలుసా అండి? ఎవడైతే నారాయణ నామాన్ని ఉచ్చరించడో వాడిని దండిస్తారు తప్ప నారాయణ నామాన్ని ఉచ్చరించేటటువంటి వాడి జోలికి వెళ్ళరుగాక వెళ్ళరు. ఆ రాజ్యంలో కిరాతకులు లేళ్లను వేటాడరు. ఎందుకో తెలుసా అండి? లేడిని సంస్కృతంలో హరిణి అంటారు. హరిణిలో హరి అనేటటువంటి రెండు అక్షరాలు ఉన్నాయి కదూ. హరిణిలో హరి అనేటటువంటి ఆ రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి లేళ్లను వేటాడరు వేటగాళ్ళు కిరాతకులు. మాంసాహారం తినేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేపలను, తాబేళ్లను, పందులను అంటే వీటి మాంసాలను తినరు. చేపలను తినరు, తాబేలు మాంసం తినరు, పందుల మాంసం తినరు. ఎందుకు అంటే శ్రీహరి మత్స్య కూర్మ వరాహ అవతారాలు ఎత్తాడు కాబట్టి. మత్స్యం అంటే చేప, కూర్మం అంటే తాబేలు, వరాహం అంటే పంది. కాబట్టి శ్రీహరి ఆ మూడు అవతారాలు ఎత్తిన అవతారాలు కాబట్టి ఆ మూటి యొక్క జోలికి వెళ్ళరు. ఏకాదశి నాడు రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉపవాసం చేసి ద్వాదశి నాడు ఉపవాస దీక్ష విరమిస్తారు. ఇలా సంవత్సరంలో వచ్చేటటువంటి ఇరవై నాలుగు ఏకాదశులకి అలాగా ఏకాదశి వ్రతం, ద్వాదశి వ్రతం చేస్తూ ఉంటారు. ఆఖరికి పాలు తాగే పిల్లలు కూడా ఏకాదశి నాడు మాతృస్థన్యాన్ని అంటే అమ్మ దగ్గర పాలను తాగేవారు కాదట. అంతేకాదు, ఏకాదశి నాడు ఆ రాజ్యంలో ఉండేటటువంటి పశువులు సైతం విచిత్రంగా గడ్డిని ముట్టుకునేవి కాదటండి. అది విచిత్రం. ఆ రాజ్యంలో ఏ ముఖాన్ని చూసినా సరే ఊర్ధ్వపుండ్రాలంటే మనం ఏదైతే విష్ణు క్షేత్రానికి వెళితే అక్కడ వైష్ణవులు ఇలా మీదకి నామాలు పెట్టుకుంటారు కదూ. మనం కూడా తిరుమల వెళితే ఓ పది రూపాయలు ఇస్తే చక్కగా రెండు వైపులా తెల్లగా మధ్యలో కాషాయ రంగులో ఉండేటటువంటి ఆ గోవిందనామం పెడతారు. అలా ఆ రాజ్యంలో పిల్లలు, మహిళలు, వృద్ధులు, ఆఖరికి పశువులతో సహా ప్రతి వారి నుదుటి మీద కూడా గోవిందనామాలు కనిపిస్తాయి. ఆ రాజుకి, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విష్ణువే తల్లి, విష్ణువే తండ్రి, విష్ణువే గురుడు, విష్ణువే దైవం, విష్ణువే రక్త సంబంధీకుడు, విష్ణువే అతిథి, విష్ణువే బంధుడు, విష్ణువే అభ్యాగతుడు. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడును దైవము, నీవే నా పతియుగతి నిజమోక కృష్ణ అంటాడు ఆ రాజు. రాజ్యంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా అలాగే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా రాజ్య పరిపాలన సాగిస్తూ ఉండగా ఆ పరమ భక్తుడి ఇంటికి ఒకనాడు దేవర్షి నారదుడు నారాయణ నామగానం చేసుకుంటూ వచ్చాడు. వచ్చినటువంటి ఆ మహర్షిని భక్తిపూర్వకంగా ఆహ్వానించి నమస్కరించి మహర్షికి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సుపై చల్లుకున్నాడు ఈ అప్రమిత్తుజి అప్ర అమిత్రజిత్తు అనేటటువంటి మహారాజు గారు. తర్వాత జరిగినటువంటి కథాక్రమం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశయులారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.